హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వినాయక చవితి అందరూ హ్యాపీగా జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా వినాయక చవితి అయితే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. చాలా బాగా వినాయక చవితి అయితే జరుపుకున్నాము. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, పాలుండ్రాలు అయితే ఇత్తడి తపేలలో అయితే చేసిస్తున్నాను. టేస్ట్గా వస్తాయి కదా ఫ్రెండ్స్. ఇంక ఇత్తడి తపేలలో అయితే ఇంకా పాలుండ్రాలు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని నైవేద్యాలు కూడా అయ్యాయి, అవేంటో మీరైతే చూసేయండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ బుజ్జి గణపయ్యకి ప్రసాదాలు అయితే కొన్ని కొన్ని అయితే రెడీ అయ్యాయి. ఈ లడ్డూలు చూసారు కదా, గోధుమ రవ్వతో ఇలా లడ్డూలు చేశాను ఫ్రెండ్స్ ఆ బుజ్జి గణపయ్యకి. ఇంకా చూసారు కదా, శనగలు అయితే ఫ్రై చేశాను. ఇంకా పప్పు ఉండ్రాలు కూడా చెయ్యాలి. ఇంకా మా ఆయన అయితే చూసారు కదా, పప్పు ఉండ్రాలకైతే ఇంకా కొన్ని ఉండ్రాలు చుడుతున్నారు. ఫస్ట్ ఉండ్రాలు చుట్టేస్తే నేను పాలు ఉండ్రాలు అయితే చేశాను. ఇంకా పప్పు ఉండ్రాలు మా ఆయన చుట్టేసిన తర్వాత ఇంకా పప్పు ఉండ్రాలు కూడా అయిపోయి ఇంకా మా వంటలు అన్నీ అయిపోయి చూసారు కదా, అన్నిటి మీద ఇంకా మూతలు పెట్టేసి ఇంకా గిన్నెలు కూడా తోమేశాను ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ కూడా తుడిచేసాను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు కిచెన్ నీట్గా ఉండాలి. ఇంకా అందుకని ముందైతే కిచెన్ నీట్గా చేసేసుకొని ఇంకా పూజ అయితే నేనైతే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఒక్కసారి మా నైవేద్యాలు అయితే ఏమేమి చేసానో మీరైతే అలా చూసండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, నైవేద్యాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పాలుండ్రాలు, ఇంకా ఇవైతే పప్పుండ్రాలు ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, పప్పుండ్రాలు అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ పాలుండ్రాలే పాలు వేస్తారు, దీనిలో అయితే పప్పు అయితే వేసి చేస్తారు, పెసరపప్పు. ఇంకా పులిహోర, ఇంకా చూసేయండి రవ్వ లడ్డూలు, అదేనండి గోధుమ రవ్వతో లడ్డూలు అయితే చేశాను. ఇంకా శనగలు ఫ్రై, ఇంకా 5 రకాలు వంటకాలు అయితే నేనైతే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చూసారు కదా, ఇంకా నైవేద్యాలు అయితే అయిపోయాయి. ఇంకా పూజకైతే స్టార్ట్ చేసేస్తాను. పూజ స్టార్ట్ చేసే ముందు ఇంకా మా చైతి పాపకు రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోతాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా వినాయకుడికి కూర్చోబెట్టడానికి ఇంకా పసుపు అయితే రాస్తున్నాను పీటకి. ఇంకా ఇలా అయితే ముగ్గులు అయితే వేసాను, కలవ పువ్వు. ఇంకా వినాయకుడు కలవ పువ్వు మీద కూర్చుంటారు కదా. ఇంకా ఇక్కడ కూడా చూసారు కదా, మా ఆయన చేసిన ఆ స్టెప్స్ని కూడా బొట్లు పెట్టేసి ఇంకా ముందైతే బొట్లు పెట్టేస్తున్నాను. ఇంకా రెడీ అయ్యి చేద్దాం అనుకున్నాను, కానీ ముందు బొట్లు పెట్టేసి రెడీ అవుదామని. ఇంకా చూసారు కదా, ఇంక ఇక్కడైతే ఇలా బొట్లు అన్నీ పెట్టేశాను. డెకరేషన్ మాత్రం నేనే చేశాను ఫ్రెండ్స్, నైట్ అయితే నేనే చేశాను. ఇంకా అక్కడ బొట్లు పెట్టేసిన తర్వాత నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఎందుకో ఫ్రెండ్స్, పండగలకి ట్రెడిషనల్గా రెడీ అయితే బాగుంటుంది కదా, ఇంకా అందుకని నేనైతే ఈ శారీ కట్టుకొని ట్రెడిషనల్గా సింపుల్గా రెడీ అయిపోయాను. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసండి నా శారీ ఎలా ఉందో. ఇంకా చూసారు కదా, పూజ అయితే ఫస్ట్ అయితే పూజ అయితే చేసేస్తున్నాను. ఇంకా బుజ్జి గణపయ్యకైతే చూసారు కదా ఇలా పూజ చేశాను. ఫస్ట్ అయితే దేవుడు దగ్గర అయితే పూజ చేయాలి కదా.
ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా ఇంకా ఫస్ట్ అయితే పైన దీపం పెట్టేసి ఇంకా హారతి అయిపోయిన తర్వాత ఇంకా కింద అయితే ఇంకా వినాయకుడి దగ్గర పూజ చేయాలి, చేసేస్తాను. ఇంకా హారతి అయితే అయిపోయింది. ఇంకా మా బుజ్జి గణపయ్యనైతే తెచ్చేస్తున్నాను. చూసేయండి ఫ్రెండ్స్ మా బుజ్జి గణపయ్య. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బియ్యం అయితే వేయాలి కదా, ఇంకా బుజ్జి గణపయ్యని కూర్చోబెట్టే ముందు ఇంకా బియ్యం అయితే వేసాను. పీట కూడా కరెక్ట్గా సరిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, బియ్యం వేసి ఇంకా పసుపు కుంకుమ అయితే వేసాను. ఇంకా పసుపు కుంకుమ వేసిన తర్వాత మా బుజ్జి గణపయ్యనైతే మీరైతే చూసేయండి. బుజ్జి బుజ్జిగా ఉంది కదా, అది కూడా మట్టి గణపయ్య ఫ్రెండ్స్, మట్టితో చేసిన వినాయకుడు. ఇంకా ఏ కలరు లైట్గా కలర్ ఉంది అంతేగాని ఇంకా మొత్తం మట్టితోనే చేసింది వినాయకుడు. ఇంకా మేమైతే కూర్చోబెట్టేసాము ఆ పీట మీద మా బుజ్జి గణపయ్యని. మా చేతి పాప, మా బాబు, నేనైతే చూసారు కదా మా బుజ్జి గణపయ్యని ఇలా కూర్చోబెట్టి ఇంకా దండలు అయితే వేసేసి, ఇంకా చూసారు కదా దండ వేయగానే ఎంత కళ వచ్చేసిందో బుజ్జి గణపయ్యకి. ఇంకా గొడుగు అయితే కూడా పెట్టేస్తున్నాను. గొడుగు కూడా వినాయకుడికి బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా గొడుగు పెట్టిన తర్వాత ఇంకా బొట్టు పెట్టగానే అసలు నిజంగా ఫ్రెండ్స్ అసలు దిష్టి వేయకూడదు ఆ బుజ్జి గణపయ్యకి, ఎంత కళ వచ్చిందో చూడండి. ఇంకా బొట్టు అన్నిటికీ కాళ్ళు చేతులకి అన్నిటికీ బొట్లు పెట్టేసరికి ఆ బుజ్జి గణపయ్య అయితే కళ అనిపించేసింది. ఇంకా చూసారు కదా మా బుజ్జి గణపయ్యని ఇంకా నేనైతే రెడీ చేసేస్తున్నాను. అదేనండి పువ్వుల దండ వేశాను. ఇంకా బొట్లు అయితే అన్నీ పెట్టేసి మా బుజ్జి గణపయ్యనైతే ఇలా రెడీ చేసి ఇంకా పూజ అయితే చేసిస్తాను. చూడండి బొట్లు పెట్టేసరికి మా బుజ్జి గణపయ్య ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నారో కదా. ఇంకా కమల పువ్వు, ఇంకా పత్రిలు, అన్ని పత్రిలతో ఇంకా పువ్వులతో ఇలా అయితే పూజ చేస్తున్నాను. ఇంకా మాకు దొరికిన పత్రిలు అన్నీ ఇంకా చెరుకులు, చెరుగడ అన్నీ పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇంకా దీపం పెడదామని ఇంకా మొక్కజొన్న కూడా పెడతారు కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని మొక్కజొన్న కూడా పెట్టాను. ఇంకా చూసారు కదా మా పూజ అయితే ఇలా అవుతుంది. ఇంకా గణపతి పూజ చేసే ముందైతే ఇంకా పసుపుతో తయారు చేసిన గణపయ్యనైతే పెట్టేసి పూజించుకోవాలి కదా. ఇంకా అందుకని 2 తమలపాకుల మీద ఇంకా పసుపు వినాయకుడిని అయితే తయారు చేసేసి ఇంకా పెట్టేసి ఆ వినాయకుడిని కూడా పూజ చేయాలి కదా. ఇంకా అందుకని సాంప్రదాయంగా అంటే పసుపు వినాయకుడిని పూజ చేయాలి కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని పసుపు వినాయకుడు అయితే చేసి పెట్టాను. ఇంకా పసుపు వినాయకుడికి కూడా బొట్లు పెట్టేసాను చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా దీపాలు కూడా వెలిగించేసాను. దీపాలు వెలగ్గానే చూడండి ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. ఆ 3 దీపాలు ఉన్నాయి కదా, అదైతే ఈరోజే ఓపెన్ చేశాను. కొత్తగా ఓపెన్ చేసి దీపాలు అయితే ఈరోజు పెట్టాను ఫ్రెండ్స్. ఆ పెద్దవైతే ఇంతకు ముందు పెట్టాను.
ఆ దీపాలు అయితే ఈరోజే పెట్టాను. ఇంకా చూసారు కదా 5 దీపాలు. ఇంకా ప్రసాదాలు నేను చేసిన 5 రకాల నైవేద్యాలు అయితే ఆ బుజ్జి గణపయ్యకైతే పెట్టేశాను. చూసారు కదా, పాలుండ్రాలు, పులిహోర, పప్పుండ్రాలు, ఇంకా రవ్వ లడ్డూలు, శనగలు ఫ్రై. చూసారు కదా, ఆ వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు అయితే నేనైతే 5 రకాలు చేసేసి అయితే ఆ బుజ్జి గణపయ్యకి నైవేద్యం పెట్టేశాను. ఇంకా చూసారు కదా మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నారో. ఇంకా ఏ పూజ ఏ వ్రతంలోనైనా వడపప్పు బెల్లం అయితే కామన్ కదా, ఇంకా అందుకని వడపప్పు బెల్లం, ఇంకా ఫ్రూట్స్ కూడా చూసారు కదా బుజ్జి గణపయ్యకి ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాను. ఇంకా చూసారు కదా మా పూజ అయితే ఇలా అవుతుంది. ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేయడానికి మా ఆయనకి ఇచ్చాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మొక్కేసి ఇంకా నేనైతే కథ ఈసారి చదివాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా కథ పూర్తయిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ధూపం కూడా ఇచ్చేసి ఇంకా హారతి అయితే ఇచ్చాను. ఫైనల్గా అయితే మా పూజ, మా వినాయకుడి పూజ ఇలా అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా హారతి ఇచ్చాను. ఇంకా చూసారు కదా మా పూజ ఎంత బాగా జరిగిందో ఫ్రెండ్స్. ఇంకా నా దిష్టి తగిలేలా ఉంది. ఇంకా మా పిల్లల బుక్స్ కూడా పెట్టేశాను ఆ వినాయకుడి దగ్గర, ఎందుకంటే పిల్లలు బాగా చదవాలి అని. మా పాపవి మా బాబు అయితే బుక్స్ అయితే ఇంకా వినాయకుడి దగ్గర పెట్టేసి ఇంకా బుక్స్ కూడా పూజ చేశాను. ఇంకా మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, మా పిల్లలు బాగా చదువుకోవాలని. ఇంకా చూసారు కదా ఫైనల్గా అయితే మా పూజ ఇలా అయ్యింది. ఇంకా హారతి కంప్లీట్ అయింది. ఇంకా నేను కోరుకునే కోరికలు అన్నీ నెరవేరిపోవాలి దేవుడా అని దేవుడికైతే గట్టిగా అయితే మొక్కేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మా వినాయక చవితి అయితే ఇలా అయింది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా ప్రసాదాలు అయితే చూసారు కదా. ఇంకా అరిటాకులు నాకైతే తినడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా అందుకని అరిటాకులు అయితే ఇంకా ఇలా ప్రసాదాలు అన్నీ వేసేసుకొని ఇంకా తినేస్తున్నాను. ఇంకా తినేసిన తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా పైన కింద అయితే దీపం పెట్టేసి ఇంకా మా బుజ్జి గణపయ్యని మా గల్లీలో వినాయకుడి దగ్గర అయితే పెట్టేస్తాము. ఇంకా ఫస్ట్ డేనే. ఇంకా చూసారు కదా ఇంకా ఈవినింగ్ అయితే 5 అయింది. ఇంకా ఫస్ట్ అయితే పైన దీపం పెట్టేసి ఇంకా కింద కూడా దీపం పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత ఇంకా మా బుజ్జి గణపయ్యని ఇంకా మా గల్లీలో అయితే పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ ప్రసాదం అయితే అటుకులు బెల్లం, ఇంకా పళ్ళులోనేమో గ్రేప్స్ అయితే పెట్టాను. ఇంకా ప్రసాదం పెట్టేసి ఇంకా పూజ అయితే ఇంకా మా బాబు మా పాప అయితే ఇంకా చేసేస్తున్నాం కదా, చూసేయండి. ఇంకా ఇప్పుడైతే 5 అయింది కదా. ఇంకా 5కి అట్లా ఈవినింగ్ పూజ చేసి ఇంకా 5:30కి అలాగా ఇంకా మా బుజ్జి గణపయ్యని మా గల్లీలో వినాయకుడి దగ్గర పెట్టేస్తే మంచిగా ఇంకా అక్కడ పూజలు అయితే చక్కగా జరుగుతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని ఇంకా మా గల్లీలో వినాయకుడి దగ్గర అయితే ఇంకా పూజ అయిన తర్వాత అయితే పెట్టేస్తాము వినాయకుడిని. ఇంకా మా చైతు పాప చూస్తారు కదా, నేనైతే ధూపం వెలిగిస్తుంటే మా చైతు పాప కూడా అగరబత్తులతో తిప్పేస్తుంది. పిల్లలు కూడా పూజ చేయడం అలవాటు చేయాలి, చాలా మంచిది. కాకపోతే వాళ్ళు చేసేటప్పుడు మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఇంకా చూసారు కదా నేను హారతి ఇచ్చేస్తుంటే మా చైతు పాప గంట కొట్టేసింది. ఎప్పుడు పూజ చేసినా వచ్చి గంట కొడుతుంది ఫ్రెండ్స్, తనకి అలవాటు, అది కూడా మంచిదే కదా. ఇంకా చూసారు కదా, నేను హారతిస్తుంటే మా చేతి పాప అయితే ఇంకా గంట అయితే కొట్టేస్తుంది. ఇంకా మా పూజ అయితే ఈవినింగ్ పూజ కూడా ఇలా జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా మా బుజ్జి గణపయ్యని ఎంత ముద్దుగా ఉన్నారో గణపయ్య. ఇంకా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ఈవినింగ్ పూజ కూడా ఇంకా హారతి కూడా కంప్లీట్ అయింది. ఇంకా హారతి అందరం తీసుకున్నాము, మా బాబు, నేను, మా పాప, మా ఆయన వీడియో అయితే తీస్తున్నారు. మా ఆయన కూడా హారతి అయితే తీసుకున్నారు. ఇంకా చూసారు కదా, ఇంకా మా చేతి పాప ధూప్ స్టిక్ నేను వెలిగించాను, మా పాప కూడా వెలిగిస్తానంటే ఇంకా సర్లే అని తనకిస్తే ఇంకా తను కూడా ఇంకా వెలిగించేసి తిప్పేస్తుంది, నేను తిప్పానని. ఇంకా దేవుడికి కూడా మంచిగా మొక్కేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా బ్లెస్ చేయండి, నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరిపోవాలని. ఇంకా చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే పూజ అయిన తర్వాత ఇంకా మా బుజ్జి గణపయ్యని చూసారు కదా, మా గల్లీలో వినాయకుడు ఇలా ఉన్నారు కదా ఫ్రెండ్స్. బాగుంది కదా డెకరేషన్ అంతా బాగా చేశారు, అది కూడా అందరు చిన్నపిల్లలే ఫ్రెండ్స్. ఇంకా మా బుజ్జి గణపయ్యని ఇంక ఇక్కడైతే పెట్టేశాము వినాయకుడి దగ్గర, చూసారు కదా. ఇంకా పెట్టేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే మీకైతే చెప్పేస్తున్నాను, మా వీడియో అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వినాయక చవితి అయితే మేమైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాము. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఎప్పుడు కామెంట్ చేయండి అని అడగడమే తప్ప ఎవ్వరూ కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి, నా వీడియో ఎలా ఉంటుందో నాకు కూడా తెలుస్తుంది కదా, నన్ను సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది, చాలా హ్యాపీ ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది. ఇంకా మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.